Sama Vedam సంగీతానికి మూలధారం. సామ అంటే గానం లేదా శాంతినిచ్చేది అని అర్థం. నాలుగు వేదాలలో సామవేదం అత్యంత మధురమైనది. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వేదానాం సామవేదోస్మి అంటే వేదాలలో నేను సామవేదాన్ని అని ప్రకటించారు. దీని ప్రత్యేకతలు: 1. సంగీత మూలం. భారతీయ శాస్త్రీయ సంగీతానికి సప్తస్వరాలకు అంటే సరిగమ పదనిస కి సామవేదమే మూలస్తంభం. 2. ఋగ్వేద సంబంధం. ఇందులో ఉన్న మంత్రాలు దాదాపుగా ఋగ్వేదం నుండి తీసుకున్నవే. అయితే ఋగ్వేదంలో మంత్రాలను పఠిస్తే సామవేదంలో ఆ మంత్రాలను రాగయుక్తంగా ఎలా గానం చెయ్యాలో వివరిస్తుంది. 3. శాంతి మార్గం. యజ్ఞ సమయాల్లో దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి, మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి సామగానం చేస్తారు. 4. భావం. కేవలం చదవడం కంటే భక్తితో కూడిన గానం భగవంతుడికి త్వరగా చేరువ చేస్తుందని ఈ వేదం చెబుతోంది. ముగింపు. జ్ఞానాన్ని సంగీతంతో ముడిపెట్టి ఆధ్యాత్మికతను కళాత్మకంగా అందించే అద్భుత వేదం సామవేదం. ఇది మానవ హృదయానికి ఆనందాన్ని, పరమాత్మకు తృప్తిని కలిగిస్తుంది.